దీన్ని ఇది దీని క్లైమాక్స్ కోసం అందరు వెయిట్ చేస్తున్నారు. యాక్చువల్గా ఈ స్టోరీ స్టార్ట్ చేసింది వేరే ఆయన.
ఓకే.
మదన్కి సంబంధం ఏంటి అంటే, ఇప్పుడు ఓవరాల్గా ఇది కూడా క్రోనలాజికల్ ఆర్డర్లో వద్దాం. మదన్ అనే ఆయన ఒక టీవీ ఛానల్స్కి ఒక లీక్ ఇచ్చాడు. నేను విదేశాల్లో ఉండగా నా భార్య గర్భవతి అయింది, యాక్చువల్గా దానికి కారణం విజయసాయి రెడ్డి అని చెప్పాడు. దీనికి ముందు ఒక టీజర్ రిలీజ్ లాగా షర్మిల అక్రమ సంబంధాలు ఉన్నాయని మాట్లాడింది మొన్న వైఎస్ఆర్ జయంతి టైంలో. ఏంటి ఏం అక్రమ సంబంధం ఏంటి అని అందరు కూడా కొంచెం ఆరాలు తీయడం స్టార్ట్ చేశారు. ఇప్పుడు అసలు విషయానికి వస్తే టూ థౌజండ్ థర్టీన్లో ఈ శాంతికి మదన్కి పెళ్ళయింది. గిరిజన సాంప్రదాయం ప్రకారంగా ఇద్దరు ఎస్టీలే, సాంప్రదాయం ప్రకారంగా పెద్దలు కుదిరించిన వివాహం. తర్వాత వీళ్ళ కవలలు పుట్టారు. నెక్స్ట్ టూ థౌజండ్ సిక్స్టీన్లో ఏదో గొడవల వల్ల వీళ్ళు విడిపోవాల్సి వచ్చింది. ఎందుకంటే ఆమె చేసేది దేవాదాయ శాఖలో ఉద్యోగం. ఈయన లేవక ముందే ఆమె వెళ్ళిపోతుంది, పొద్దున నాలుగు గంటలకు లేచి వెళ్ళిపోతుంది. ఎప్పుడైనా పడుకుంటే కానీ ఎప్పుడో నైట్ ట్వెల్వ్కి రావట్లా. ఏంటి ఎందుకు ఇంత లేటు, ఇంత హార్డ్ వర్క్ చేయాల్సిన అవసరం ఏంటంటే, లేదండి నా డ్యూటీ మంత్రులతోనే, మొత్తం మినిస్టర్లతో వాళ్ళతో వీళ్ళతో, అవి ఏవి ఎక్స్ప్లెయిన్ చేయాలని నేనే చేయాలి. వాళ్ళు పొద్దున్నే మంత్రులు అందరూ పొద్దున్నే లేచి కూర్చుంటారు. యాక్చువల్గా ఇప్పుడు ఎక్కడికి వెళ్ళినా, ఇప్పుడు మన మినిస్టర్ క్వార్టర్స్కి వెళ్తే మార్నింగ్ ఫోర్కే అపాయింట్మెంట్లు ఉంటాయి వాళ్ళవి. సో నైట్ ఎప్పుడో అవుతుంది వాళ్ళు పడుకునేసరికి. సో వీళ్ళు వాళ్ళ లోపలికి వెళ్తే తప్ప వాళ్ళ సెక్యూరిటీ గార్డ్స్ అయినా వాళ్ళ అసిస్టెంట్లు అయినా వాళ్ళు ఎవరైనా సరే ఉండడానికి లేదు. అంటే అప్పటి వరకు ఉంటారు అట్లా ఒక ప్రోటోకాల్ లానో మర్యాదలానో. ఈమె వచ్చేస్తుంది. ఈమె ఇక్కడ చెప్పింది, యాక్చువల్ చెప్పిన రీజన్ అది, మంత్రులతోనే మరి వాళ్ళు వెళ్తే కానీ నేను రాలేను కదండి, ఇదా ఉంది. సరే గవర్నమెంట్ జాబ్ చచ్చినట్టు చేయాలి, ఎండోమెంట్ డిపార్ట్మెంటు, మళ్ళీ ఒక మంచి పోస్టు, ఈమెకు ఒక లకారం ముడుతుంది. ఎంత అంటే ఇంచుమించు ఒక చేతికి ఫిఫ్టీ ఫిఫ్టీ ఫైవ్ వస్తాయి. ఆ క్వార్టర్ అని, ట్రావెలింగ్ ఎలవెన్స్లు, ఫుడ్ ఎలవెన్స్లు అవన్నీ ఇవన్నీ థర్టీ ఫైవ్ అటు ఇటుగా వస్తాయి. అటు ఇటుగా వన్ ల్యాక్. ఈమె మంచి ఎంప్లాయీ, ఆయన కూడా ప్రొఫెసరే, తక్కువేం కాదు, ఆయనకు రెండు లక్షలు వస్తే మంచి ప్రొఫెసర్ ఆయన. మరి ఇట్లా ఈ టైంలో ఏదో గొడవ వచ్చింది టూ థౌజండ్ సిక్స్టీన్లో, ఈ టైమింగ్స్ ఇష్యూ, ఆ ఇష్యూ, ఈ ఇష్యూ వల్ల వీళ్ళు గొడవ లేకపోతే అనేసింది, నువ్వు లేకపోతే నేను బతకలేనా. పెద్దల ముందు మళ్ళీ గిరిజన సంప్రదాయం ప్రకారంగా విడిపోయారు. మేము విడిపోతున్నాం అని ఒక బాండ్ పేపర్ రాసుకున్నారు. యాక్చువల్గా చెల్లదు విడాకులకి, పెళ్ళికి మనకి రిజిస్ట్రేషన్ అవసరం లేకుండా పెళ్ళిని యాక్సెప్ట్ చేస్తాం, కానీ విడాకులు ఖచ్చితంగా రిజిస్టర్ అయితేనే యాక్సెప్టబుల్ మన చట్టాల ప్రకారం బేసిక్గా.
ఓకే ఓకే
అదేదో వాళ్ళైతే సాంప్రదాయం ప్రకారంగా విడిపోయారు. ఎలా నీకు నాకు నీకు నాకు నీకు నాకు అని అన్ని పంచుకోగా ఈమెకి ఇంత బంగారం వచ్చింది. ఇద్దరు కవల పిల్లలు సరే నీకొకటి నాకు ఒకటి అని పంచేసుకున్నారు, అలాగే పంచుకున్నారు, వచ్చేసింది. ఆ పిల్లని చూసుకుంటే ఒక సింగిల్ మదర్గా ఈమె లైఫ్ లీడ్ చేస్తుంది. ఈయన అతను ఆ పిల్లను కూడా చూడ్డానికి అని చెప్పేసి ఒక్కసారి విదేశాల నుంచి వచ్చాడు.
ఫస్ట్ హస్బెండ్ దగ్గర.
అసలు అసలు రావాల్సిన అవసరం లేదు విడిపోయిన తర్వాత. కానీ వీళ్ళకి పిల్లలు ఉంది కదా, ఆ పిల్లకి తల్లి చూపించడానికి ఈయన ఈమెను చూడడానికని వచ్చాడు. వెళ్ళేటప్పుడు ఉన్న మనిషి వచ్చేసరికి స్థాయి మారిపోయింది. ఎలా అన్ని ఏది చూడు లగ్జరీ. ఆమె వెళ్ళేటప్పుడు చుడిదార్లు, ఇప్పుడు అన్ని gowns, luxury sun glasses, luxury watches, ఇంత బంగారం. పాప స్టేటస్ కూడా మారిపోయింది, ఆ స్కూల్ మారిపోయింది, అన్నీ చేంజెస్. ఇదేం చేంజ్, ఏమన్నా అయిందా అని అనుకుంటే ఆమె ప్రజెంట్ ప్రెగ్నెంట్ అని కూడా తెలిసింది. ఓహో, ఈమె ఇంకేమన్నా పెళ్లి చేసుకుంది, ప్రెగ్నెంట్ అయింది, ఎవరిని కంపల్సరీ విజయసాయి రెడ్డి ఈమె ఏమైనా మెయింటైన్ చేస్తున్నాడు అందుకే ఇంత రిచ్ అయిందా, కొంచెం ఎంక్వైరీలు చేసుకొని ఆయనకి ఏదో తెలిసి తెలవని ఒక న్యూస్ని ఒక న్యూస్ ఛానల్కి ఇవ్వగా అది బాగా హైలైట్ అయ్యేసరికి ఇప్పుడు అందరూ మాట్లాడుకున్నారు. ఇప్పుడు ఆవిడని అడిగారు, అమ్మ మీ హస్బెండ్ ఏమో విదేశాల్లో ఉన్నాడు, నువ్వు సింగిల్ మదర్వి, నీకు ప్రెగ్నెన్సీ ఎలా అయ్యింది అని అడిగితే, నాకు పలానా మా సుభాష్ అండి న్యాయవాది, ఆయన ప్లీడర్, గవర్నమెంట్ ప్లీడర్, నేను న్యాయశాఖలోనే చదివాను ఇంతకుముందు, లా చదివినప్పుడు మాకు పరిచయం, ఈయనతో విడిపోయిన తర్వాత ఆయనతో నేను పెళ్లి చేసుకున్నాను అప్పుడే, దాని ప్రతిరూపం ఈ పాప చెప్పేసరికి ఓకే, అంతవరకు ఓకే. ఈయన వెళ్ళి సుభాష్ నిలదీశాడు. సుభాష్ ఈమె నిన్ను పెళ్లి చేసుకున్నాను అంటుంది, మరి ఏంటి సంగతి అంటే, ఆ డెలివరీ అయ్యేటప్పుడు సంతకం పెట్టమంటే పెట్టానండి నేను తండ్రిలాగా, కానీ తండ్రిని నేను కాదు, నాకంటూ నా వైఫ్ నా కూతురు ఉన్నారండి, నన్ను ఇలా లాక్కండి దీంట్లోకి, వాళ్ళు వాళ్ళకి పెద్ద ఇష్యూస్ వస్తాయి, ఏదో సంతకం దానం చేయమంటే సంతకం దానం చేశా, కానీ పిల్లల్ని నేను దానం చేయాల, నాకు తెలియదు అని చెప్పాడు. ఆ రికార్డింగ్స్ బయటకు వచ్చాయి. ఇకపోతే నా విజయసాయి రెడ్డి మీద ఎలిగేషన్ పాస్ చేశాడు ఇతనే అని. ఆవిడేమో నాకు ముప్పై ఎనిమిది ఆయనకు అరవై ఎనిమిది, ఏదో దేవాదాయ శాఖలో వెళ్తూ సార్ ఈ అక్కడ నుంచి ఇక్కడ వరకు మనదండి, ఇక్కడ నుంచి అక్కడ వరకు మనదండి అని చూపించి రాసుకోవడం నా డ్యూటీ, అంతేగాని ఆయనతో నేను ఉండింది లేదు అని ఆవిడ చెప్పుకొస్తుంది. ఇప్పుడు ఈ కథ అంతా కూడా వెనక నుంచి ఒక రామకృష్ణ అనే ఒక రిటైర్డ్ జడ్జి ఆయన ఈ కథ అంతా నేను చెప్తాను అని చెప్పాడు. గతంలో వైసీపీ అధికారంలో ఉన్నప్పుడు ఆయన ఎందుకో జైల్లో వేశారంట. అప్పటి నుంచి వీళ్ళు ఎక్కడ దొరికినా ఆయన వదలట్లా. టైంకి విజయసాయిరెడ్డి దొరికాడు, స్టోరీ చెప్తానని చెప్పాడు. ఏంటి, శాంతి వీళ్ళకి అమ్మాయిల్ని సప్లై చేసే బ్రోకర్, వీళ్ళు కూడా శాంతి ద్వారా అమ్మాయిల్ని సప్లై చేసే బ్రోతల్ పనులు చేసి మిగతా అధికారులకు కూడా ఇచ్చేవాళ్ళు. ఇది ఓవరాల్గా జరిగేది. అందుకే ఈమె రిచ్ అయింది. అండ్ ఈ సంతానానికి కారణం విజయసాయి రెడ్డి. విజయసాయి రెడ్డి తెలివితేటలు ఏంటంటే, ఏమో ఫ్యూచర్లో ఈమె ఎక్కడన్నా గొడవ చేసి నన్ను ఏదన్నా చేస్తే ఎందుకైనా మంచిది అని చెప్పి ఆ సుభాష్ చేత సంతకం పెట్టించాడు. మళ్ళీ అది ఫ్యూచర్లో ఏమైనా గొడవ అయితే ఇది నా భార్య కాదు సుభాష్ భార్య అని చెప్పించుకోవడానికి రెండేళ్ళకోసారి మూడేళ్ళకోసారి వాళ్ళని కలిపి బిడ్డతో ఫోటోలు తీయించాడు. ఆ ఫొటోస్ అయినా భద్రంగా పెట్టుకున్నాడు. అలా ఆ డ్రామా రక్తి కట్టించినందుకు సుభాష్కి ఇంత డబ్బులు ఇచ్చాడు. ఈమెను కూడా బాగానే మేపుతున్నాడు అనేది ఆయన ఎలిగేషన్. ఇకపోతే ఈమె అమ్మాయిలు వీళ్ళకి ఎలా సప్లై చేసేది ఎండోమెంట్ డిపార్ట్మెంట్లో ఉంటూ అనేది నెక్స్ట్. ఈ అమ్మాయి గవర్నమెంట్ జాబ్లు ఇప్పిస్తా నీకు ఎండోమెంట్ డిపార్ట్మెంట్లో కాంట్రాక్ట్ బేసిస్, ప్రజెంట్ అవుట్సోర్సింగే, ఫ్యూచర్లో అవి నీకు పర్మనెంట్ అయిపోతాయి ఎప్పుడైనా. అంటే ఇప్పుడు పర్మనెంట్ జాబ్లు అవ్వాలన్నా కూడా ఎగ్జామ్కి ఎగ్జామ్లు రాస్తారు కానీ అవన్నీ అయ్యే పని కాదు. నేను ఆల్రెడీ చేస్తున్నా, నాకు పెద్ద సార్లు అందరూ తెలుసు, నేను వీళ్ళతోనే రోజు తిరిగేది అని చెప్తే అమ్మాయిలు రెజ్యూమ్లు పట్టుకొని వచ్చారు. వీళ్ళలో ఫిల్టరేజ్ చేసేది, ఎవరు బాగున్నారు ఎవరు బాగాలేదు, ఎవరు ఆర్థిక స్తోమత బాగుంది ఎవరు బాగాలేదు, ఎవరు ఏమన్నా గోకితే బయట చెబుతారు ఎవరు చెప్పరు, ఎవరు అణిమణిగి ఉంటారు అనే లిస్ట్ తీసుకుంటుంది. వాళ్ళని ఓ రెండు మూడు సార్లు పిలుచుకునేది, ఈసారి ఆధార్ కార్డు తీసుకొని అక్కడికి రా, నేను ఇప్పుడు ఇక్కడ ఉన్నాను, నీ ఆ ఫైల్ తీసుకొని ఇక్కడికి రా చూపించేది. ఇప్పుడు ఆఫీసర్ ఉంటాడు ఇట్లా, మేడం అక్కడ కూర్చొని ఉంటుంది, ఈవిడ వస్తుంది, వచ్చి బాగానే ఉంది ఇది ఓకే, నేను మళ్ళీ పిలుస్తా అప్పుడు రా, నీ ఆ సర్టిఫికేట్ ఉందా? ఉంది మేడం. అదే ఒకసారి పట్టుకొని ఇక్కడ రా, ఎక్కడున్నారు? నేను అక్కడ ఉన్నాను. అలా చూపించేది వాళ్ళకి అమ్మాయిలని. చూపించేసి వాళ్ళు ఓకే ఈమె ఓకే అంటే ఓకే, ఏ వద్దు అంటే వద్దు. తర్వాత వాళ్ళకు డ్రామా, ఓ రోజు వీళ్ళు రాగానే ఏడుస్తూ ఉంటుంది. ఏంటి అని అడిగితే, ఏం లేదు మా ఆయన బాగా వేధిస్తున్నాడు నన్ను అది ఇది అంటే, మీ ఆయన విడాకులు విడాకులు అయ్యాయి కానీ వేధింపులు తగ్గలేదు, నన్నేమో ప్రజెంట్ ఆ సార్ చూసుకుంటున్నారు, నేను పెద్ద సార్ కీప్ని అని ఎవరిదో ఒక పేరు చెప్పేసి ఇట్లా చూపించుకుంటున్నారు, బాగా డబ్బులు వస్తాయి, ఇది బాగుంది చూడు లైఫ్ ఎంత బాగుందో, పోన్లే ఆయన వదిలేయడమే మంచిదైంది, కానీ నన్ను బాగా టార్చర్ చేస్తున్నాడు అలా ఇలా ఏదో చెప్పి అక్క బాధపడకలేదు అంటే ఈమె స్టోరీ చెప్పేసేది, పలానా సార్లతో మంచిగా ఉంటే నేను ఇలా ఉన్నాను అని వీళ్ళని టెంప్ట్ చేసేది.
ఓకే.
తర్వాత మీరు కూడా ఈ గవర్నమెంట్ జాబ్లు ఏముంటాయి ఏముండవు, సార్లతో మంచిగా ఉంటే మంచి డబ్బులు వస్తాయి, పనే ఉండదు. సార్లు అప్పుడప్పుడు ఢిల్లీకి వెళ్తారు, ఢిల్లీకి వెళ్ళినప్పుడు వాళ్ళకు కూడా పో కూడా రా అంతే, నువ్వు హోటల్ రూమ్లో ఉండు, బయటికి రావాల్సిన అవసరమే లేదు, టూ డేస్ త్రీ డేస్ ఉంటారు, నువ్వు కూడా రా, వచ్చినందుకు మంచి డబ్బులు ఇస్తారు, నీకు జాబ్ కంటే ఇది ఎక్కువ వస్తాయి, లైఫ్ స్టైల్ మారిపోతుంది, గోల్డ్ కొనుక్కోవచ్చు, ఇల్లు కొనుక్కో, ఇంకా వాళ్ళ గిఫ్ట్లు బోల్డ్ ఉంటాయి, పెద్ద పెద్ద సార్లు గవర్నమెంట్ వాళ్ళదే, ఇలా మోటివేట్ చేసి అమ్మాయిల్ని సప్లై చేసేది అని ఆయన ఎలిగేషన్. ఆ రిటైర్డ్ జడ్జి మదన్ కాదు Ramakrishna, retired judge Ramakrishna pass చేసిన ఎలిగేషన్.
మదన్ right right
ఈమె బ్రోతల్ బిజినెస్ చేసేది, అందుకు రిచ్ అయింది.
okay.
విజయవాడలో పెద్ద రెండు కోట్ల విల్లా కొనింది, ఇంకెక్కడో ఏదో కొనింది, హెలికాప్టర్లలో తిరుగుద్ది, అన్ని ఒంటి మీద అంతా పైనుంచి కింద దాకా లగ్జరీ ఇవన్నీ ఐటమ్స్ ఉంటాయి. ఆవిడని అడిగారు, సరే అమ్మ ఇవన్నీ పక్కన పెట్టాయి, నీకేం సంబంధం లేదు, పెద్ద అయినా పెద్ద అయినే, నువ్వు జస్ట్ ఎంప్లాయీవే అనుకుందాం, నీ మెయింటెనెన్స్ సడన్గా ఇంత మారడానికి కారణం ఏంటి అని అడిగారు. ఏంటండి ఎస్టీ మహిళని పైగా గిరిజన యువతి ఆ మాత్రం మెయింటైన్ చేయకూడదా, నా మంచి జాబ్ చేస్తున్నా కదా అనేది. కానీ మెయింటైన్ చేయొచ్చు, ఆ అతి మెయింటెనెన్సే కొంప ముంచుతుంది అప్పుడప్పుడు.